హాయ్ అండి, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పొద్దు పొద్దున్నే పులిహోర చేశానండి. పులిహోర అంటాం, చిత్రాన్నం అంటాం. నేనైతే ఈ బాండి పెట్టేసుకొని నేను అందులో కొంచెం పచ్చని పప్పు, పల్లీలు వేసి వేయించుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసాను. అవి మొత్తం ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసిన. అవి వేసి ఇంకా బాగా ఫ్రై చేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఈరోజు ఫ్రైడే కదా అని చెప్పి అమ్మవారికి కూడా నైవేద్యంగా పెట్టేశాను అనమాట. తొందర తొందరగా చేసేసాను. పొద్దు పొద్దున్నే హడావిడిగా ఉందన్నమాట. ఇప్పుడు అన్నం తీసుకొని దాంట్లో లెమన్ పిండేసుకొని, నిమ్మకాయ పిండుకొని, అందులో ఉప్పు కలిపేసుకొని ఇంకా పక్కకు పెట్టేసుకుందాము. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, నేను అన్నం వండి అయితే పక్కకు పెట్టేసుకొని ఇంకా అందులో ఇవన్నీ కలిపేసుకున్నాను. ఉప్పు, నిమ్మకాయ ఇంకా కలిపేసుకొని ఇప్పుడు బాండీలో కొంచెం అందులో వేసాను సాల్ట్, ఇందులో వేసాను, రెండిట్లలో వేస్తాను నేను. కొంచెం పచ్చిమిర్చి కూడా పట్టాలి కదా, బాగుంటుంది. ఇప్పుడు పసుపు కూడా వేస్తున్నాను. అది కలిపేసుకొని ఈ అన్నం అందులో ఇంకా వేసుకోవడమే. వేసుకొని ఇంకా బాగా కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా. ఇంకా ఇంగువ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర ఇంగువ అయితే లేదు, అందుకని చెప్పి ఇంక ఇంతే చాలా సింపుల్గా చేసేసిన. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఈ విధంగా. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్ అంటే సింపుల్ ప్రాసెస్, చాలా సింపుల్గా బాగుంటుంది. మాకైతే చాలా ఇష్టం. ఇలా మా పిల్లలకైతే బాక్స్లకు కూడా యూజ్ అవుతుంది. ఇలా హడావిడిగా ఎప్పుడైనా ఉన్నప్పుడు. ఎక్కువ చేయను, చాలా తక్కువ, ఎక్కువ ఓన్లీ ఫ్రైడే అట్లా, మండే కానీ ఫ్రైడే కానీ చేస్తాను. ఎందుకంటే నాకు కొంచెం పూజ టైం ఎక్కువ పడితే అట్లా తొందరగా చేసి ఇంకా పిల్లలకి కూడా అదే పెట్టిచ్చేస్తాను అనమాట, వేరే చేయను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.